అట్లతద్ది అనేది ఆశ్వయుజ మాసం బహుళ తదియనాడు వచ్చే పండుగ. దీనిని ముఖ్యంగా వివాహిత స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, భర్త దీర్ఘాయుష్షు కోసం ఉపవాసం ఉంటారు. ఈ రోజున తెల్లవారుజామునే స్నానం చేసి ఉపవాసం ప్రారంభించి సాయంత్రం చంద్రుడు ఉదయించాక ఉపవాసం విడిచిపెడతారు. ఇంట్లో గౌరీదేవిని పూజించి గౌరీదేవి స్తోత్రాలు పఠించి అట్లు, అట్లతద్దికి ప్రత్యేకంగా తయారు చేసేవి మరియు ఇతర నైవేద్యాలను సమర్పిస్తారు. అట్లతద్ది ప్రాముఖ్యత: భార్యాభర్తల సౌభాగ్యం. ఈ పండుగ భార్య తన భర్త దీర్ఘాయుష్షు, సంపద, సౌఖ్యం కోసం చేసే వ్రతం. కోరికలు నెరవేర్పు. కోరుకున్న భర్తను పొందేందుకు వివాహం కాని స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని చేస్తారని నమ్మకం. కుజదోష నివారణ. ఈ పండుగ రోజున కొన్ని ప్రత్యేక పూజలు చేయడం ద్వారా కుజదోషం తొలగిపోతుందని కూడా నమ్ముతారు. అట్లతద్ది పూజ విధానం సాధారణంగా తెల్లవారుజాము స్నానం. అట్లతద్ది రోజు తెల్లవారుజామున స్నానం చేసి ఉపవాసం ప్రారంభిస్తారు. మంటపం ఏర్పాటు. ఇంట్లో తూర్పు దిశలో ఒక మంటపాన్ని ఏర్పాటు చేస్తారు. విఘ్నేశ్వర పూజ. పూజ మొదలుపెట్టే ముందు వినాయకుడిని పూజిస్తారు. గౌరీదేవి పూజ. మంటపంలో గౌరీదేవిని ప్రతిష్ఠించి ధూపం, దీపం, నైవేద్యాలు సమర్పిస్తారు. స్తోత్ర పఠనం. గౌరీదేవికి సంబంధించిన స్తోత్రాలు, శ్లోకాలు పఠిస్తారు. అట్లు సమర్పణ. అట్లతద్దికి ప్రత్యేకంగా తయారుచేసిన అట్లను, ఇతర నైవేద్యాలను గౌరీదేవికి నివేదిస్తారు. ఉపవాసం విరమణ. సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత నక్షత్రాలను చూసి అట్లతద్ది కథ విన్నాక ఉపవాసం విడిచిపెడతారు. అట్లతద్దోయ్ ఆరట్లోయ్ అంటూ స్త్రీలు సౌభాగ్యం కోసం చేసే అట్లతద్ది వచ్చేస్తోంది. తేదీ, పూజా విధానంతో పాటు పూర్తి వివరాలు. ఆడపడుచులందరూ అట్లతద్ది రోజున అట్లతద్దో ఆరట్లో ముద్దపప్పో మూడట్లోయ్ అంటూ పాట పాడుతూ సరదాగా తెల్లవారుజామున ఆటలాడుతారు. సాయంత్రం అట్లు పంచి ఉపవాసాన్ని ముగిస్తారు. పెళ్లైన స్త్రీలు 10 ఏళ్లపాటు తప్పకుండా అట్లతద్ది నోము చేసుకుంటారు. అట్లతద్దిని ఎందుకు జరుపుకోవాలి? ఆ రోజు పాటించాల్సినవి తెలుసుకుందాం. చాలామంది మహిళలు వివిధ రకాల నోములు చేసుకుంటారు. పెళ్లి కాని వారు కూడా రకరకాల నోములు చేసుకుంటూ ఉంటారు. తెలుగు వాళ్లు జరుపుకునే ముఖ్య పండుగలలో అట్లతద్ది ఒకటి. ప్రతి ఏటా ఆశ్వయుజ బహుళ తృతీయ నాడు అట్లతద్దిని జరుపుతారు. ఈ ఏడాది అట్లతద్ది ఎప్పుడు వచ్చింది? అట్లతద్దిని ఎందుకు జరుపుకోవాలి? ఆ రోజు పాటించాల్సినవి కూడా తెలుసుకుందాం. అట్లతద్ది 2025. ఆడపడుచులందరూ అట్లతద్ది రోజున అట్లతద్దో ఆరట్లో ముద్దపప్పో మూడట్లోయ్ అంటూ పాట పాడుతూ సరదాగా తెల్లవారుజామున ఆటలాడుతారు. సాయంత్రం అట్లు పంచి ఉపవాసాన్ని ముగిస్తారు. పెళ్లైన స్త్రీలు 10 ఏళ్లపాటు తప్పకుండా అట్లతద్ది నోము చేసుకుంటారు.
ఆ తర్వాత ఉద్యాపన కూడా చేస్తారు. స్త్రీలు సౌభాగ్యం కోసం చేసే అట్లతద్ది వ్రతం త్రిలోక సంచారి నారదుడు ప్రోద్బలంతో పార్వతీదేవి శివుని తన భర్తగా పొందడానికి ఈ వ్రతం చేసిందట. అట్లతద్ది నాడు ఏం చేయాలి? పూజ విధానం తెలుసుకోండి. అట్లతద్ది నాడు తెల్లవారుజామునే లేచి చద్దన్నం తినాలి. ఖచ్చితంగా అందులో గోంగూర పచ్చడి, ఉల్లిపాయ పులుసు, కందిపొడి, పెరుగు ఉండేటట్లు చూసుకోవాలి. ఆ తర్వాత ఉదయం అయ్యే వరకు ఆటలాడుతారు, ఉయ్యాలలో ఊగుతారు. ఉదయాన్నే స్నానం చేసి ఉపవాసం ఉండాలి. తూర్పు దిక్కున మండపం పెట్టి గౌరీదేవిని ఆరాధించాలి. ధూప, దీప, నైవేద్యాలను సమర్పించాలి. వినాయకుడిని పూజించిన తర్వాత గౌరీ స్తోత్రం, శ్లోకాలను చదువుకోవాలి. సాయంత్రం చంద్రదర్శనం అయిన తర్వాత గౌరీదేవికి పూజ చేసి 11 అట్లను నైవేద్యంగా పెట్టాలి. ముత్తైదువులకు 11 అట్లు, బెల్లం ముక్కను తాంబూలంతో వాయనం ఇవ్వాలి. ఆ తర్వాత 11 అట్లను నైవేద్యం పెట్టుకుని ప్రసాదంగా తినాలి. మర్చిపోకుండా అట్లతద్ది నోము కథ చెప్పుకుని అక్షింతలు శిరస్సుపై వేసుకోవాలి. అట్లతద్దినాడు ఖచ్చితంగా ఇవి కూడా పాటించాలి. అట్లతద్ది రోజు 10 రకాల పండ్లు తినడం, 10 సార్లు తాంబూలం వేసుకోవడం, 10 సార్లు ఉయ్యాల ఊగడం, గోరింటాకు పెట్టుకోవడం వంటివి పాటించాలి. వీటిని ఇంత ప్రాధాన్యత ఉంది కనుకే ఈ పండుగను ఉయ్యాల పండుగ, గోరింటాకు పండుగ అని కూడా అంటారు. అట్లతద్దికి ముందు రోజు కాళ్ళు, చేతులకు గోరింటాకు పెట్టుకుంటారు. గుమ్మాలకు తోరణాలు కడతారు. తెల్లవారుజామున నిద్రలేచి స్నానపానాదులు ముగించి పాలు పోసి వండిన పొట్లకాయ కూర, ముద్దపప్పు, గోంగూర పచ్చడి, పెరుగులతో అన్నం తింటారు. ఆ తర్వాత సాయంత్రం వరకు ఏమీ తినరు. ఆఖరికి మంచినీళ్లు కూడా తాగరు. అట్లతద్దినాడు పిల్లలు, స్త్రీలు ఉయ్యాల ఊగుతారు. పరవశంగా ఓయల ఊగుతూ అట్లతద్దోయ్, ఆరట్లోయ్, ముద్దపప్పోయ్, మూడట్లోయ్ లాంటి సరదా పాటలు పాడుకుంటారు. అట్లతద్ది పూజలో ప్రధాన ఘట్టాలు, నియమాలు. గౌరీదేవికి కుడుములు, పాలతాలికలు, పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు. అట్లతద్ది నోము నోచుకునే ఆడవాళ్లు 11 మంది ముత్తైదువలను ఆహ్వానిస్తారు. అట్లతద్ది నోము నోచుకునే స్త్రీలతోబాటు వాయనం అందుకునే స్త్రీలు కూడా పగలు ఉపవాసం ఉంటారు. పూజలో చేతులకు చేమంతి, తులసిదళం, తమలపాకు మొదలైన పుష్పాలు, పత్రాలతో 11 ముడులు వేసి కట్టిన తోరాలు కట్టుకుంటారు. పూజలో కలసం పెడతారు.
పసుపుతో గౌరీదేవిని, గణపతిని చేసి ఉంచుతారు. ఒక పళ్ళెంలో బియ్యం పోసి మధ్య మధ్యలో డిప్పలు మాదిరిగా చేసిన కుడుములు ఉంచి అందులో పసుపు కుంకుమలు వేస్తారు. మధ్యలో పుష్పాలతో అలంకరిస్తారు. దాన్ని కైలాసంగా భావిస్తారు. పూజలో లలితా సహస్రనామం, గౌరీ అష్టోత్తరం పూర్తయిన తర్వాత అట్లతద్ది కథ చదువుతారు. ఒక్కొక్కరికి 11 అట్లు చొప్పున పెట్టి పైన గౌరీదేవి వద్ద పెట్టిన కుడుముల్లోంచి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పెట్టి తాంబూలంతో వాయనం ఇస్తారు. అట్లతద్ది నోములో వాయనం అందుకున్న స్త్రీలు ఆ అట్లను వాళ్లు లేదా వారి కుటుంబీకులు మాత్రమే తినాలి. వాయనంలో జాకెటు బట్ట ఇస్తారు. శక్తి ఉన్నవారు చీరలు పెడతారు. వాయనం ఇచ్చి పుచ్చుకునేటప్పుడు స్త్రీలు తమ కొంగును ముందుకు తెచ్చి అందులో వాయనం ఉంచి ఇస్తారు. అందుకునే స్త్రీలు కూడా అంతే. వాయనం ఇచ్చేటప్పుడు ఇలా సంభాషిస్తారు. అట్లతద్దే వాయనం ఇచ్చేటప్పుడ చెప్పవలసినది: ఇస్తనమ్మ వాయనం, పుచ్చుకుంటునమ్మ వాయనం, అందించానమ్మా వాయనం, అందుకున్నానమ్మా వాయనం, ముమ్మాటికి ఇస్తునమ్మ వాయనం, ముమ్మాటికి అందుకుంటునమ్మ వాయనం. ఆంధ్రదేశ విశిష్ట సాంప్రదాయాల్లో అట్లతద్ది జరుపుకోవడం ఒకటి. మనం జరుపుకునే అట్లతద్ది పండుగ ఉత్తర భారతదేశ స్త్రీలు చేసుకునే కార్వా చౌత్ వేడుకతో సమానం. చిత్రమేమిటంటే రోమ్లో కూడా ఇలాంటి ఆచారం ఉంది. జనవరి 21వ తేదీన వచ్చే సెయింట్ ఆగ్నెస్ ఈవ్ మన అట్లతద్ది పండుగలాగే ఉంటుంది. ఆడవాళ్లు తమ భర్తలు ఆయురారోగ్యాలతో 10 కాలాల పాటు సుఖంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అట్లతద్ది జరుపుకుంటారు. పశ్చిమ దేశాల ప్రభావంతో అట్లతద్ది లాంటి సంప్రదాయ పండుగలు జరుపుకునే ఆచారం సన్నగిల్లుతున్నప్పటికీ ఇంకా ఈ సంప్రదాయం మరుగున పడలేదు. ఇప్పటికీ చాలామంది పెళ్లైన స్త్రీలు అట్లతద్ది జరుపుకుంటున్నారు. అట్లతద్దే వ్రతకథ. స్త్రీల వ్రత కథలు అనే పుస్తకంలో 18వ పేజీ నుంచి సంగ్రహించినది. అనగనగా సునామా అని ఒక రాజకుమార్తె ఉండేది. అట్లతద్ది నోము నోచుకుంటే ఆరోగ్యవంతుడైన పడుచు మొగుడు వస్తాడు అని పెద్దవాళ్లు చెప్పగా విని ఆమె కూడా తన ఈడు పిల్లలతో కలిసి అట్లతద్ది నోము పట్టింది. పగలంతా పచ్చి మంచినీళ్లు అయినా ముట్టకుండా ఉపవాసం ఉంది. కాని సునామా అత్యంత సుకుమారి అయిన రాచపిల్ల కదా, అందువల్ల పగలు నాలుగో ఝాముకే నీరసించి పడిపోయింది. అది చూసి ఆమె అన్నగార్లంతా కంగారు పడ్డారు. ఆమె ఉపవాసం సంగతి తెలుసుకున్నారు. చంద్రోదయం చూసేదాకా ఎంగిలి పడకూడదనే నియమాన్ని విన్నారు. అయినా చెల్లెలి మీద ప్రేమ వలన చెరువులో ఉన్న చింత చెట్టుకు అద్దాన్ని కట్టి దానికి ఎదురుగా వేటు దూరంలో అరికే కుప్పని తగలబెట్టి చెల్లెల్ని తట్టి లేపి కూర్చోబెట్టి అద్దంలో కనిపించే అరికే కుప్ప మంటను చూపించి అదే చంద్రుడిని భ్రమింపచేశారు.
చంద్రోదయమైందన్న అన్నల మాటలను నమ్మి చంద్రదర్శనం చేశానని తృప్తిపడి సునామ ఎంగిలిపడింది. కాలం గడుస్తోంది. సునామ ఈడేరింది. పెద్దవాళ్లంతా కలిసి ఆమెకు ఆమె తోటి పిల్లలకు పెళ్లి సంబంధాలు చూడసాగారు. అందరి పిల్లలకీ పడుచు భర్త లభించారు. కాని సునామ మాత్రం ఎన్ని సంబంధాలు చూసిన ముసలి పెళ్లి కొడుకు తప్ప పడుచు వాళ్లు కుదరటం లేదు. అందుకు సునామా దుఃఖించి ఇంకోనాలాగితే ముసలి ముతక అని చూడకుండా పెద్దవాళ్లు తనని ఎవరో ఒకళ్లకి కట్టబెట్టేస్తారనే భయంతో ఒకరోజు ఎవరికీ చెప్పకుండా ఊరి చివరలో అడవిలోకి పారిపోయింది. అదృష్టవశాన ఆ రాత్రి లోకసంచారార్థం అటుగా వచ్చిన పార్వతీ పరమేశ్వరులు ఆమెను చూసి పలకరించి విషయం తెలుసుకుని, అమ్మాయి అట్లతద్ది నోము పట్టి ఉపవాసం ఉండలేక నువ్వు స్పృహ తప్పావు. అప్పుడు నీ అన్నయ్యలు నీ మీద ప్రేమతో అరికే కుప్పను నిప్పుపెట్టి ఆ మంటని అద్దంలో చూపించి అదే చంద్రబింబమని నిన్ను నమ్మించారు. అది నమ్మి నువ్వు చంద్రోదయ పూర్వమే ఎంగిలిపడ్డావు. అది నోముకు ఉల్లంఘన అయినది. అందువల్లనే నోము సరిగా నోచిన నీ మిత్రురాళ్లకు పడుచు మొగుళ్లు లభించి నీకు మాత్రం ముసలి సంబంధాలే వస్తున్నాయి. ఇప్పుడు ఇంటికి వెళ్లి మరలా ఆ నోము పట్టి సరిగ్గా నోచుకుంటే తప్పనిసరిగా నీకు తగిన యువకుడితో పెళ్లి జరుగుతుంది అని చెప్పారు. అందుకు ఆనందించిన సునామా ఇంటికి మరల వచ్చి ఈసారి అతి శ్రద్ధగా అట్లతద్ది నోము నోచుకుంది. ఫలితంగా ఆమెకు అందగాడు ఆరోగ్యవంతుడైన పడుచు వరునితో పరిణయమైంది. సునామా భర్తతో సుఖంగా కాపురం చేసింది. విధానం: ఆశ్వయుజ బహుళ తదియనాడు రాత్రి 4వ జామునే నిద్రలేచి కాలకృత్యాలన్నీ తీర్చుకుని ఆ రాత్రి చంద్రోదయం అయ్యేవరకు కటిక ఉపవాసం ఉండి చంద్రదర్శనం తర్వాత శుచి స్నాతులై అట్లు వేసి గౌరీదేవికి 10 అట్లు నైవేద్యం పెట్టి ఒక ముత్తైదువుకు 10 అట్లు వాయనం ఇచ్చి కథ చెప్పుకుని అక్షతలు వేసుకుని అనంతరమే భోజనం చేయాలి. ఇలా 10 సంవత్సరాలు చేసుకుని తదుపరి ఉద్యాపన చేసుకోవాలి.